హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీలు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇడ్లీలు మెత్తగా బాగా వచ్చినాయి. ముందుగాలుగా ఉద్దిబ్యాళ్ళు నానబెట్టుకోవాలి. నైటు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలాగున తర్వాతది ఇడ్లీ రవ్వ కడుక్కోవాలి, బాగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో కడుక్కోవాలి 2 సార్లు. అలాగ ఉద్దిబ్యాళ్ళు మనం ఇడ్లీ రవ్వ అంతా కలిపినాము, కలిపి పెట్టాలి నైట్ అంతా. కొద్దిగా వంట సోడా వేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి అందులోకి, పిండిలోకి. ఇదెలా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మూత పెట్టుకొని. ఇప్పుడు మూత తీద్దాం. అలాగన బాగా పిండి అంత నానింది. మనం ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి కొద్ది కొద్దిగా. అలా పెట్టుకోవాలి, అన్నిట్లాగా అలాగే పెట్టుకోవాలి. మిగిలిన పిండి అంతా అలా ఇడ్లీ పాత్రలోకి వేసుకోవాలి. గుంతలు ఉన్న దాంట్లోకి కొద్ది కొద్దిగా. అలాగ పెట్టినాం ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లోకి పెట్టాలి. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మూత వేసి పెట్టాలి. 2 విజిలకు అయినాయి. ఇప్పుడు ఇడ్లీలు పక్కకు తీసి.